కార్తిక దీపం సీరియల్లో ఏం జరిగిందో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. దీప తన కన్న కూతురు అని గుండె పగిలే నిజాన్ని తెలుసుకున్న సుమిత్ర అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. దాసు ఇంటికి తిరిగి రావడంతో ఇక దశరథలో భయం అయితే పట్టుకుంటుంది. అప్పుడే ఇక దశరథ కార్తీక్తో ఇలా అంటూ ఉంటాడు, రే కార్తీక్, దాసు ఇంటికి వచ్చేశాడు, నాకు ఆనందంగానే ఉంది. కానీ ఇప్పుడు దాసుని అసలు జ్యోత్స్న ఎందుకు చంపాలని చూసిందో ఇంకా దాసుకి గతం గుర్తుకు రాక ఏమీ తెలియడం లేదు. ఇప్పుడు దాసు గాని నన్ను కొట్టింది జ్యోత్స్న అని నిజాన్ని బయట పెడితే అప్పుడు జ్యోత్స్న పరిస్థితి ఏంటో కూడా తెలియడం లేదు. కానీ ఈలోపు జ్యోత్స్న దాసు నిజాన్ని బయటికి చెప్పకుండా ఏదైనా దాసుని చేస్తుందేమో అని భయమేస్తుంది అని దశరథ కార్తీక్తో అంటూ ఉంటాడు. అప్పుడే ఇక కార్తీక్ అయితే, మీరు అలాంటి భయాలేమీ పెట్టుకోకండి మావయ్య, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను అని అంటూ ఉంటాడు కార్తీక్. కార్తీక్ దశరథ ఇద్దరు మాట్లాడుకునే మాటలను పారిజాతం వినేస్తుంది. అంటే దాసుని కొట్టి చంపాలనుకున్నది జ్యోత్స్నానా అని షాక్ అయిపోతూ ఉంటుంది పారిజాతం. ఇక షాక్ అయిపోతూ, నా కొడుకునే చంపాలని చూసిందనమాట. నాకు ముందు నుంచి జ్యోత్స్న మీద అనుమానంగానే ఉంది, కానీ జ్యోత్స్న మాత్రం నాకు ఎటువంటి అనుమానం కలగకుండా తనను తాను సమర్థించుకుంటూ చేసిన తప్పుని కప్పిపుచ్చుకుంటూ వచ్చింది అని పారిజాతం జ్యోత్స్నని నిలదీయడానికైతే సీరియస్గా వెళ్తూ ఉంటుంది. పారిజాతం అడుగుతూ ఉంటుంది సుమిత్రని, సుమిత్ర జ్యోత్స్న ఎక్కడుంది అని అడుగుతూ ఉంటే తన రూమ్లోనే ఉన్నదత్తయ్య అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడు ఇక పారిజాతం సీరియస్గా ఉండడం చూసి, ఇదేంటి అత్తయ్య ఎప్పుడూ లేనంత విధంగా జ్యోత్స్న ఉందా అని అంత కోపంగా అడిగారు, ఏమై ఉంటుంది అని అంటూ అనుకుంటూ ఉంటుంది సుమిత్ర. నిశ్చితార్థం అనుకున్న దగ్గర నుంచి కూడా ఎటువంటి ఆటంకాలు వస్తాయో, నిశ్చితార్థం ఆగిపోతుందనే భయమే ఎక్కువైపోయింది. ఇప్పుడేమో పారిజాతం అత్తయ్య గారు ప్రతిరోజు ఏదో ఒక గొడవ తీసుకొస్తూనే ఉన్నారు. మొన్నటికి మొన్న శ్రీధర్ అన్నయ్యతో నిశ్చితార్థం ఆగిపోతుందన్నారు. మళ్ళీ నిన్న కాశీకి డబ్బులు కూడా ఇచ్చారు. ఇంటి మీదకి ఏదో ఒక విషయంలో గొడవ ఆవిడ వల్లే జరుగుతుంది, ఆవిడ వల్ల జ్యోత్స్నని మావయ్య గారు తిడుతున్నారు. మళ్ళీ ఇప్పుడు ఏ సమస్యని తీసుకొచ్చిందో తెలుసుకోవాలి అని సుమిత్ర అయితే తను కూడా జ్యోత్స్న రూమ్ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇంతలో పారిజాతం వెళ్ళి జ్యోత్స్నని చంప పగలగొడుతుంది. పారిజాతం జ్యోత్స్నని చంప పగలగొట్టగానే, ఏంటి గ్రాని ఈ మధ్య నువ్వు నన్ను బాగా కొడుతున్నావు, ఏమైంది నీకు, ఎందుకు ఇలా చేస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక పారిజాతం అయితే, ఎందుకా నిన్ను చూస్తుంటే చంపేసి పాతి పెట్టేయాలనిపించేస్తుంది అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక ఆ మాట విని జ్యోత్స్న అయితే ఇప్పుడు ఏమైంది గ్రాని, ఎందుకు నీకు నా మీద ఇంత కోపం వచ్చింది అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. ఇంతలో సుమిత్ర అక్కడికి వచ్చి వాళ్ళ మాటలు వింటూ ఉంటుంది. అప్పుడే ఇక సుమిత్ర అయితే మాటలు వింటూ ఉండంగానే పారిజాతం, నా కొడుకుని తల మీద కొట్టి చంపాలని చూసింది నువ్వే కదా అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్నని. అది విని ఒక్కసారి జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. అలాగే సుమిత్ర కూడా షాక్ అయిపోతూ ఉంటుంది. గ్రాని, నీకు అసలు ఈ విషయం ఎవరు చెప్పారు? అయినా నీ కొడుకుని నేనెందుకు చంపాలనుకుంటాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక సుమిత్ర కూడా జ్యోత్స్న దాసుని చంపాలనుకోవడం ఏంటి అని తను కూడా ఆశ్చర్యపోతూ ఉంటుంది. నువ్వు నిన్న అన్నప్పుడే నాకు అనుమానం వచ్చింది, మన గుట్టు తెలిసిన వాళ్ళు మనకి దూరంగా అన్నా ఉండాలి, లేకపోతే ఫోటోలో అన్నా ఉండాలి అన్న నీ మాటని నేను అర్థం చేసుకోలేకపోయాను. నా కొడుకు నీ గురించి ఎక్కడ సుమిత్రకి, దశరథకి, శివనారాయణకి నిజం చెప్పేస్తాడా అని నువ్వు భయపడి నా కొడుకుని చంపాలని చూసావు కదా అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే, అయ్యో గ్రాని, నీకేమన్నా పిచ్చి పట్టిందా, ఎందుకు నువ్వు ఇలా మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటే, ఓసై వాడు నా కొడుకు కాదే, నీకు కన్న తండ్రి, కనీసం ఆ ప్రేమ కూడా నీకు లేదా అని అంటూ ఉంటుంది పారిజాతం. ఒక్కసారి సుమిత్ర అది విని షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి జ్యోత్స్న దాసు కూతురా అని షాక్ అయిపోతూ ఉంటుంది. దాసు కూతురు ఎలా అవుతుంది జ్యోత్స్న, నా కన్న కూతురు కదా అని సుమిత్ర అనుకుంటూ ఉంటుంది మనసులో. అప్పుడే గ్రాని, నా కన్న తండ్రి నేను ఒప్పుకుంటాను, కానీ నువ్వు నా జీవితాన్ని ఎంతో ఆనందంగా చూడాలనుకున్నావు. ఈ ఇంటికి మహారాణిని చేసి శివనారాయణ ఇంటి ఆస్తులకి వారసత్వానికి నన్ను వారసురాల్ని చెయ్యాలనుకున్నావు. కానీ ఆ వారసత్వాన్ని, ఈ ఆస్తిపాస్తులని, నా లగ్జరీ లైఫ్ని అన్నీ కూడా చెడగొట్టాలని నీ కొడుకు నిజం చెప్పడానికి ఆ రోజు మా డాడీ దగ్గరికి రాబోయాడు. ఎక్కడ నిజం తెలిస్తే మన బ్రతుకు రోడ్డు పాలవుతుందా అని నేనే ఆ రోజు అతన్ని కొట్టాను అని నిజాన్ని ఒప్పుకుంటుంది జ్యోత్స్న. అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది పారిజాతం అయితే. ఒసై, నాకు చెప్తే వాణ్ణి నేనన్నా ఆపేదాన్ని, కానీ నువ్వు ఇలా చేస్తావని నేను అస్సలు కూడా అనుకోలేదు అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని జ్యోత్స్న అయితే, గ్రాని, నేను ఆ రోజు కూడా చంపాలని అనుకోలేదు, బ్రతిమలాడాను, కాళ్ళు పట్టుకున్నాను, అయినా సరే వినలేదు. ఆ రోజు దీప టిఫిన్ బండిని తగలబెట్టేశానని, దీపని సంతోషంగా ఉండనివ్వడం లేదని ఆ రోజు మా నాన్న కోపంగా వచ్చాడు. ఇక నాకు వేరే దారి కనిపించలేదు. పైగా నీకు నేను ఇంకొక విషయం చెప్పాలి. ఇప్పటి వరకు ఆ విషయాన్ని నీ దగ్గర నేను దాచిపెట్టాను.
అసలు శివనారాయణ ఇంటి వారసురాలు సుమిత్ర దశరథల కన్న కూతురు ఎవరో కాదో, ఈ ఇంటికి వంట మనిషిగా పని మనిషిగా వచ్చే దీపే ఈ ఇంటి వారసురాలు అని జ్యోత్స్న పారిజాతానికి నిజం చెప్పేస్తుంది. అది విని ఒక్కసారి పారిజాతం షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక సుమిత్ర కూడా స్టన్ అయిపోతూ ఉంటుంది. ఏంటి నువ్వు చెప్పేది, దీప ఏంటి వారసురాలా అని అంటూ ఉంటే, అవును నేను చెప్పేది నిజమే గ్రాని, దీపే ఇంటి వారసురాలు, దీప కుబేర సొంత కూతురు కాదు. ఆ రోజు నువ్వు దీపని చంపేమని సౌదులకి అప్పచెప్తే పసిబిడ్డని చంపలేక బస్టాండ్లో ఆ పాపని వదిలేశాడు. అప్పుడు కుబేర ఆ బిడ్డని తీసుకువెళ్ళి పెంచుకున్నాడు. కుబేర ఆ బిడ్డని తీసుకువెళ్ళి పెంచుకోవడం మొత్తం నీ కొడుకు కళ్ళారా చూశాడు. ఇన్ని రోజులకి కుబేర ఫోటోని చూసి దీప దగ్గర గుర్తుపట్టి అప్పుడు దీపే ఇంటి వారసురాలని తేల్చాడు అని జ్యోత్స్న అయితే నిజాన్ని బయట పెడుతుంది. అది విని ఒక్కసారి సుమిత్ర కుప్పకూలిపోతుంది. అప్పుడే పారిజాతం, అందుకనేనా నువ్వు దీపని తన కూతుర్ని కూడా చంపాలని చూశావు అని అంటూ ఉంటుంది పారిజాతం. అవును గ్రాని, నాకు బావని లాక్కుంది దీప అనే కన్నా దీప ఇంటి వారసురాలంటేనే నాకు చాలా కోపం వస్తుంది. అత్త కాంచన అత్త అనుకున్నట్టు, అలాగే శివనారాయణ గారు అనుకున్నట్టు ఈ ఇంటి వారసురాలి ఈ ఇంటి మేనల్లుడికి భార్య అయ్యింది. ఇద్దరు కూడా భార్యాభర్తలయ్యారు. కానీ నేనే పరాయిదాన్ని కదా, అందుకని బావని దక్కించుకోలేకపోయాను. ఇప్పుడు బావ నాకు దక్కుతాడా లేదా అనే ప్రశ్న కన్నా ఈ ఇంటి వారసురాలు దీప అన్న విషయం వీళ్ళకి ఎవరికైనా తెలిస్తే ఏమవుతుందనే భయం ఎక్కువగా పట్టుకుంది. అందుకని ప్రతిసారి కూడా దీపని వీళ్ళకి వేరు చేస్తూనే ఉన్నారు. దీప మీద వీళ్ళకి అసహ్యం కలిగేలా చేశాను. ముఖ్యంగా మా మమ్మీకి దీపని కన్న కూతురని తెలియకుండానే కన్న కూతురు కన్నా ఎక్కువగా చూసుకుంది. అందుకని ఆవిడ మనసులోనే దీప మీద విరక్తి కలిగేలాగా, దీప గురించి చెడు అభిప్రాయం వచ్చేలాగా ఇప్పటి వరకు నాటకం ఆడుతూ వచ్చాను. గౌతమ్ విషయంలో వాడు చెడ్డవాడైనా సరే వాడితో నిశ్చితార్థానికి ఒప్పుకొని ఆ రోజు దీప చేతే నిశ్చితార్థాన్ని ఆపించేసి గొడవ గొడవ చేసేలాగా చేశాను. అప్పటి నుంచే మా మమ్మీ దీప మీద ద్వేషాన్ని పెంచుకుంది. ఇప్పటి వరకు కూడా తను దీప మీద ఆ ద్వేషాన్ని కంటిన్యూ చేస్తూనే ఉంది అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది సుమిత్ర.
ఓసే, ఇంత పెద్ద రహస్యాన్ని ఎలా దాచిపెట్టావే? ఇప్పుడు దాసు బయటికి వచ్చాడు, ఒకవేళ దీపే ఇంటి వారసురాలని చెప్తే అని అంటూ ఉంటే, దీపే ఇంటి వారసురాలని ఎవ్వరికి నిజం తెలిసినా దీప బ్రతికుండదు. ఈ నిజం బయటికి వస్తే దీపని చంపేస్తాను, కానీ నేను మాత్రం ఈ ఇంటిని వదులుకోలేను అని జ్యోత్స్న అయితే అంటూ ఉంటుంది. ఇక ఆ మాటలు విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది సుమిత్ర. అప్పుడే ఇక సుమిత్ర అయితే, లేదు లేదు, దీప నా కన్న కూతురని నాకు తెలిసిన నిజాన్ని నేను ఎవరికి చెప్పాలి, ఎవరితో పంచుకోవాలి? ఈ విషయం ఎవరికైనా చెప్తే దీపని చంపేస్తానని జ్యోత్స్న మాట్లాడుతుంది. ఇప్పుడు నా కూతుర్ని ఎలా కాపాడుకోవాలి అని సుమిత్ర ఆలోచిస్తూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. దీపే తన కన్న కూతురు అని తెలుసుకున్న సుమిత్ర ఇప్పుడు ఎవరికి నిజాన్ని చెప్పబోతుంది? దశరథగా, శివనారాయణగా అసలు ఏం జరగబోతుందనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి.